Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఒక unboxing చూపించబోతున్నాను. అదేంటంటే స్పైసెస్ బాక్స్. ఇది ఇత్తడిదనమాట. పాతకాలం వస్తువులు బాగా ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా నచ్చుతుంది. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఇలా ఇప్పుడు దీని క్వాలిటీ అయితే చూద్దాము. ఇది పైన ప్లేట్ అయితే ఇలా డిజైన్డ్గా పట్టుకోవడానికి ఒక చిన్న హ్యాండిల్తో చాలా బాగుంది. కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ లోపల వచ్చేసి ఇలా చిన్న చిన్న బౌల్స్ టైప్లో ఇచ్చారు. ఒక స్పూన్ కూడా ఇచ్చారు. స్పూన్ అయితే కలర్ పోయింది. మేబీ ఇది కలర్ కోటింగ్ అయి ఉండొచ్చు, నిజమైన ఇత్తడిదైతే కాదని నేను అనుకుంటున్నాను. కానీ క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంది. ఎక్కడ అణిగిపోవడం అలాంటివి ఏం లేకుండా చాలా బాగుంది. ఇలాంటి పాతకాలంవి లేదా ఇత్తడి సామాన్లని ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా నచ్చుతుంది. క్వాలిటీ వైజ్ అయితే 100కి 100% సూపర్గా ఉంది. ఇది కోటింగా నిజమైన ఇత్తడిదా అనేది మాత్రం తెలియలేదు. మేబీ నేనైతే కోటింగ్ అని అనుకుంటున్నాను. అయినా కూడా చాలా బాగుంది చూడ్డానికైతే. ఇది నేను మీషోలో 740 రూపీస్కి అయితే ఆర్డర్ చేశాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని సెర్చ్ చేయొచ్చు. ఫోటో మీషోలో మనకి ఫోటోతో సెర్చ్ చేసే ఆప్షన్ ఉంది కాబట్టి దీన్ని స్క్రీన్ షాట్ చేసుకొని ఈజీగా సెర్చ్ చేసి మీరు పర్చేస్ చేయొచ్చు. ఈ బౌల్ కూడా చాలా గట్టిగా ఉంది. అలానే కింద అడుగున ఆనకుండా ఉండడం కోసం ఇలాంటి 3 డాట్స్ టైప్ అయితే ఇచ్చారు స్టిఫ్గా కూర్చోవడానికి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. లుక్ వైజ్ కూడా చూడ్డానికి అయితే చాలా బాగుంది. బట్ ఇది కోటింగ్ కాకుండా అయి ఉంటే బాగుండేది అని నా ఒపీనియన్. ఇలా ఉంది అన్బాక్స్ చేసిన తర్వాత. ఇది లిడ్. దీన్ని పోపుల బాక్స్ అని, లేకుంటే పోపుల డబ్బా అని, మసాలా బాక్స్ అని చాలా రకాలుగా పిలుస్తారు కదా. మీరు దీన్ని ఏమని పిలుస్తారని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని unboxing వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.